జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు రామలక్ష్మణులని పిలిపించుకొని వారిని కలుసుకొని చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సమయంలో జనక మహారాజు వారి ఆచార్యులైనటువంటి శతానందుల వారితోని, స్వామి, మా సోదరుడైనటువంటి కుశధ్వజుడిని పిలిపించే ఏర్పాట్లు చేయమని వారితో చెప్పి దశరథ మహారాజుతో అంటారు, ఉదయాన్నే మనమంతా కలుసుకొని వివాహ సన్నాహాలు చేద్దాము అని జనక మహారాజు అందరూ ఎక్కడి వారక్కడ వెళ్ళిపోయి ఉదయాన్నే కలుసుకున్నారు. అప్పుడు దశరథ మహారాజు అంటూ ఉన్నారు, ఓ జనక, మా ఆచార్యులైనటువంటి వశిష్ఠుల వారు విశ్వామిత్రుల వారి ఆజ్ఞ తీసుకొని మా ఇక్ష్వాకు వంశములో ఉండేటటువంటి మా పూర్వుల వైభవాన్ని, మా వంశక్రమాన్ని, మా వంశ శుద్ధిని, మా వంశ పవిత్రతని మీకు తెలియచేస్తారు, వినండి అంటూ దశరథ మహారాజు అనగానే వశిష్ఠుల వారు విశ్వామిత్రుల వారి ఆజ్ఞ తీసుకొని, హో జనక, ఇక్ష్వాకు వంశానికి మొట్టమొదటి వారు బ్రహ్మ, బ్రహ్మకుమారుడు మరీచుడు, మరీచుడి కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుడి కుమారుడు వివస్వంతుడు, వివస్వంతుడి కుమారుడు మనువు, మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, బాణుడి కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుడి కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకువు, త్రిశంకువు కుమారుడు యవనాశ్వుడు, యువనాశ్వుడని కూడా అంటారు. యువనాశ్వుడి కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్తు అని ఇద్దరు కుమారులు. అయితే ధ్రువసంధికి భరతుడు, భరతుడి కుమారుడు అసితుడు, అసితుడి కుమారుడు సగరుడు, సగరుడి కుమారుడు అసమంజుడు, అసమంజుడి కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుడి కుమారుడు దిలీపుడు, దిలీపుడి కుమారుడు భగీరథుడు, భగీరథుడి కుమారుడు కకుత్సుడు, కకుత్సుడి కుమారుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కుమారుడు శంఖనుడు, శంఖనుడి కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడు శీఘ్రగుడు, శీఘ్రగుడి కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుసృక్కుడు, ప్రసుశ్రుకుడు, ప్రసుశ్రుకుడి కుమారుడు అంబరీషుడు, అంబరీషుడి కుమారుడు నహుషుడు, నహుషుడి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుడి కుమారుడు అజుడు, అజుడి కుమారుడు దశరథుడు, దశరథుడి కుమారులైనటువంటి రామలక్ష్మణులకు రామలక్ష్మణయోః అర్ధే త్వత్సుతే వరయే నృప. హో జనక, ఈ రామలక్ష్మణులకు మీ కూతుర్లని అర్థిస్తున్నామయ్యా అంటూ వశిష్ఠ మహర్షి ఎంతో వినయంగా సీతమ్మని ఊర్మిళని ఇవ్వమని ఇక్ష్వాకు వంశము తరఫున జనక మహారాజుని అర్థిస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని ధ్యానం చేస్తూ పరమదయాలువైనటువంటి పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.